ముఖ్యంగా మనం వాస్తులో పరిశీలించే వర్గులు నామనక్షత్రం ప్రకారం మనకి ఏ ఏ దిక్కు సరిపోతుంది, ఏ దిక్కు సరిపోతుంది అని మనం పరిశీలించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆయం కూడా కట్టాల్సి ఉంటుంది మనం కట్టుకునే ఇంటికి. అపార్ట్మెంట్ అంటే మనం ఏం చేయలేం, చాలామంది కలిసి ఉంటారు కాబట్టి అక్కడ దీన్ని చూడలేం. కాకపోతే ఏ వర్గు వారికి ఏ ఫేసింగ్ కలిసి వస్తుంది అనేది మనము పెట్టుకోవచ్చు. మొత్తం 8 దిక్కులు మనకి ఇవ్వటం జరిగింది. ఆక, చాట, తాప, యా, స. దానికి తగ్గట్టుగా మనము మన నామ నక్షత్రానికి ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో, ఎవరి పేరు మీద తీసుకుంటామో ఆ ఇంటి యజమానికి సరిపోయే నక్షత్రాన్ని మనం తీసుకోవాలి. ఐదో వర్గు ఏదైతే ఉందో అది మనము ఎప్పుడూ కూడా వదిలివేయాలి, మిగతావన్నీ పర్వాలేదు. ముఖ్యంగా 1, 3, 7 అయితే మనకి మంచివి అని మనం చెప్పవచ్చు.